హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను జాకెట్కు హుక్సులు పట్టి రింగులు పట్టి ఎలా కుట్టుకోవాలో సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా చూపిస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా నేనైతే ఎలా కుట్టుకుంటానో ఈజీగా చూపిస్తా, ఒకసారి చూడండి. అదే అనమాట ఈరోజు లాగా వచ్చేసి. ఫస్ట్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి జాకెట్ వచ్చేసి ఇలా నేను ముందే అన్నీ కుట్టేసి పెట్టుకున్నాను అనమాట. అంటే క్రాస్ మందం పట్టి అన్నీ ఆ టక్స్లు అన్నీ వేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను, చాలా ఈజీ అండి. కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట చాలామంది. నేను ఒక గుడ్డి గుర్తు కూడా చెప్తా చూడండి. మనకు ఎదురుగా పెట్టుకున్నామంటే జాకెట్కు ఇలా రైట్ సైడ్ వచ్చేసి ఉక్సులు పట్టి కుట్టుకోవాలి. లెఫ్ట్ సైడ్ మన లెఫ్ట్ సైడ్ ఉంది కదా, దాని సైడ్ వచ్చేసి రింగులు పట్టి కుట్టుకోవాలన్నమాట. అదే గుర్తు. మనము ఎలా మనకు ఎదురుగా పైన జాకెట్ ఇలా లోపల వైపు కాకుండా పై వైపున ఇలా పెట్టుకున్నామంటే ఇలా రైట్ సైడ్ వచ్చేసి రింగులు ఉక్సులు పట్టి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి రింగులు పట్టి కుట్టుకోవాలండి. రైట్ సైడ్ ఉండేది పక్కన తీసేసి పెట్టాను. ఇప్పుడు లెఫ్ట్ సైడ్కు లోపలికి లోపలికి తిప్పేయాలన్నమాట. అలా లోపలికి తిప్పేసి ఇప్పుడు రింగులు కుట్టుకోవాలి. అదే ఉక్సులు పెడతాం కదా, అవి టక్సులు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ వచ్చేసి జాకెట్ చాలా తక్కువ ఉందనేసి షేప్ బెల్ట్కి ఇక్కడ కలర్ కొంచెం వేరేది వేసినానండి. ఇక్కడ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ అయినా వేయచ్చు, రింగులకు మామూలుగా జాకెట్ క్లాత్ అయినా వేయచ్చు అనమాట. ఏదైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఇక్కడ 4 ఇంచు, నేను 4 ఇంచు పెట్టినాను రింగులకు. ఇలా ఈ రింగులకు ఖచ్చితంగా కొంచెము ఎక్కువ క్లాతే పడుతుందండి. 4 ఇంచులు కుట్టు వరకే పెడతాం కాబట్టి ఇలా 4 ఇంచుల క్లాత్ను మనం అది ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉందో అంత చూసుకొని 4 ఇంచులు వెడల్పుతో కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇలా మధ్యలోకి మడిచేసి ఒక హాఫ్ ఇంచు వదిలేసి కుట్టు వేసుకోవాలండి. ఆ హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఫస్ట్లో రఫ్ చేసేసి చివరి వరకు ఇలా చూసుకొని కుట్టు వేసేసుకోవాలన్నమాట. ప్లీజ్ అండి, ఇలా నేను జాకెట్లు అయితే కుడదాం అనుకుంటున్నాను. మీకు ప్రతిదీ కూడా ఇలా చిన్న చిన్నగా వీడియోస్ అయితే పెడతాను. ఇక్కడ వచ్చేసి పై వైపు తిప్పేసి మనం కుట్టు ఎక్కడి వరకు అయితే వేసుకున్నామో ఆ కుట్టు మీదనే పెట్టేసి టక్సులు వేసుకోవాలండి. ఇక్కడ చాలామంది కుట్టు తప్పించేసి జాకెట్కి కొంచెం ఇంకా ముందుకు పెట్టేసి వేస్తారు. అట్లయితే అసలు వేయద్దండి. కుట్టు ఎక్కడైతే వేసుకున్నామో అదే కుట్టు మీద ఇక్కడ క్లాత్ పెట్టేసి ఇంకా మనం టక్సులు వేసుకోవాలన్నమాట. పైన వచ్చేసి మనం ఏదైనా డిజైన్ వేసుకున్నా లేదా గోటు వేసుకునే ఏం వేసుకున్నా ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసేయండి. హాఫ్ ఇంచు వదిలేసి 5 టక్సులు వేసుకోవాలన్నమాట. ఏ జాకెట్కైనా 5 వేసుకుంటారు. నేను ఇచ్చేసి 5 అయితే వేసేసి మధ్యలో కూడా ఒక కుట్టు వేసేయండి స్ట్రైట్గా. ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసినాను అనమాట. సింపుల్గా 5 అలా వేసేసుకోవాలి.
చూడండి, అలా మీకు గుర్తు ఇంకా పట్టి పట్టికి ఆ టక్స్ టక్స్కు గుర్తుండాలంటే చాక్పీస్తో అలా గుర్తు పెట్టేసి అయినా 5 వేసుకోవాలన్నమాట. ఇప్పుడు రింగులు పట్టి అయితే ఉక్సులు పట్టి కుడుతున్నాను. ఉక్సులు పట్టికి పై వైపునే క్లాత్ అయితే కుట్టుకోవాలండి. ఇది 2 ఇంచులే అనమాట. అంటే మొత్తం ఫోల్డింగ్ లోపలికే మర్చేస్తాం కాబట్టి 2 ఇంచులు సరిపోతుంది. రింగుల పట్టికి అయితే 4 ఇంచులు కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఈ పై వైపున చూడండి ఇలా క్లాత్ పెట్టేసి మధ్యలోకి మర్చేసి ఇది కూడా అంతే హాఫ్ ఇంచు వెడల్పుతో అలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. పొడవు ఎంత ఉందో చూసేసుకొని క్లాత్ కట్ చేసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత దీన్ని చూడండి అలా మర్చేసి పక్కకు పైన ఆ క్లాత్ పైన ఒక కుట్టు పడేట్టుగా మళ్ళీ ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలన్నమాట. నీట్గా మధ్యలో ఉక్సులు కుట్టుకున్నా కూడా నీట్గా ఉంటుందండి. ఆ కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి మొత్తం లోపలికి మర్చేయాలన్నమాట. ఆ కుట్టు వరకు లోపలికి మర్చేసుకొని చివరన ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అంతే అండి, ఉక్సులు పట్టి రింగులు పట్టి చాలా ఈజీ అనమాట. గుర్తు పెట్టుకోవాలి మనము గుడ్డిగా. ఆ రైట్ సైడ్ వచ్చేసి ఉక్సులు, లెఫ్ట్ సైడ్ వచ్చేసి రింగులు అనమాట. అలా గుర్తు పెట్టుకోవాలి. దీనికి కూడా మధ్యలో కుట్టు వేసుకున్నామంటే మనం ఉక్సులు కుట్టుకుని స్టాండర్డ్గా క్లాత్ కూడా చినిగి రాదనమాట. రెండు పట్టేసుకొని ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే పైన పై వైపున కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే నేను సింపుల్గా చూపించిన కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రింగులు ఎంత బాగా వేసినానో నీట్గా. అలా చిన్నగా ఎక్కువ వెడల్పు వేసుకోవద్దు, ఉక్సు దూరిపోతుంది అనమాట. తక్కువ వెడల్పుతో ఇలా 5 వేసేసుకోవాలి. పైన చూడండి ఒక హాఫ్ ఇంచు వదిలేసినాను అనమాట. ఏదన్నా గూట అలా వేసుకున్నాను.